కాకినాడ జిల్లా నూతన కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన సగిలి షన్మోహన్ వెంటనే ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో పాల్గొని ప్రజల వద్ద నుండి పలు సమస్యలపై ఫిర్యాదులు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి డిఆర్ఓ డి తిప్పే నాయక్, జిల్లా పరిషత్ C E O A Sriramachandramurthy, D R D A P D K Sriramani, C P O P త్రినాథ్లు హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల సమస్యలను ఓర్పుగా ఆలకిస్తూ అర్జీలను స్వీకరించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలపై రెండు వందల యాభై అర్జీలు అందజేశారు. ఈ అర్జీలను పరిష్కరించాల్సిందిగా వివిధ శాఖల అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రజా సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలని అన్నారు. ప్రజా ఫిర్యాదు పరిష్కార వ్యవస్థ కార్యక్రమం ద్వారా అందిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి సకాలంలో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సగిలి షన్మోహన్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాధిపతులు తదితరులు పాల్గొన్నారు.
ఫిషరీస్.